ఆ గొడవ జరిగితే నేను ప్రార్థనకు రాను అన్నాడు. ఇంత కోపం ఎవరి మీద? నా మీద. అంటే కోపం నా మీద ఉంటే ఎక్కడికి రాలేదు ఇప్పుడు? అంటే సాతాను ఏం చేశాడు? వాడుకున్నాడు. ఇంతగా గొడవ పెద్ద గొడవ కూడా కాదు, పది రూపాయలు గొడవ కూడా కాదు, పది రూపాయలు విలువ కూడా చేయదు. అంటే పది రూపాయలు విలువ చేయలేని గొడవ పెట్టుకుని ఎక్కడికి రాలేదు అంటే అలా నిన్ను ఎవరు చేశారు? అది అర్థమైంది. అందుకే సాతాను తంత్రాలు ఏం చేయాలి? వినాలి, వినాలి. సాతాను తంత్రాలు మనం ఎరగాలి. అర్థమైందా? సాతాను తంత్ర ఆడు వాడు పని ఏంటంటే ఏదో ఒక రకంగా పని పాడు చేయాలి, ఏదో రకంగా పని పాడు చేయాలని వాడు ప్రయత్నం చేస్తాడు. వినండి, అక్కడ కూడా ప్రభువైన యేసునామములో నీ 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 ఆలోచనలను లయమైపోను కాక వాడిని ఎదిరించడం, మనం ముందుకు వెళ్ళిపోవడమే. ఇస్సాకు బావులు తవ్వించాడు, వాడు వచ్చాడు, జగడు మాడాడు, కానీ ఇస్సాకు పని ఆపలేదు. అప్పుడు ఏమయ్యాడు? ముందుకు సాగిపోయాడు. సాగిపోయిన తర్వాత మళ్ళీ ఏం రాలేదు, ఇంకా జగడం రాలేదు. వినండి, ఈ లైవ్లో వీక్షిస్తున్న ఆ ప్రియులు కూడా నేను చెప్తుంది ఏంటంటే, ఇప్పుడు సాతాను ఒకవేళ మీ మీద ఖచ్చితంగా వాడు దాడి చేస్తున్నాడు అనుకుంటే, ఒకవేళ మీ మీద దాడి చేస్తే వాడు మీ మీద దాడి చేయలేడు. మీరు ముందుకు సాగిపోండి. మీరు ముందుకు సాగిపోతే ఇప్పుడు జగడం వస్తుందేమో కానీ ఒకరోజు ఆ జగడం ఉండదు. దేవుడు దాన్ని తప్పిస్తాడు. అర్థమవుతుందా? కాబట్టి మన విశ్వాసంతో మాట్లాడడం వల్ల అనేక నోళ్ళు ఏమవుతున్నాయి? తెరవబడుతున్నాయి. ఇప్పుడు ఇస్సాకు విశ్వాసాన్ని బట్టి జీవించాడు కాబట్టి అనేక బావులు ఏమయ్యాయి? తెరవబడ్డాయి. నువ్వు విశ్వాసాన్ని బట్టి జీవిస్తే, నువ్వు విశ్వాసంతో మాట్లాడితే అనేక నోళ్ళు ఏమవుతాయి? తెరవబడతాయి. అంటే ఇప్పుడు అనేక కుటుంబాలను ఏం చేస్తున్నాం మనం? బాగు చేస్తాం. అనేక కుటుంబాలను బాగు చేస్తాం. అనేక సంఘాలను ఏం చేస్తున్నాం? బాగు చేస్తున్నాం. వినండి, మనం మాట్లాడితే చాలు అనేక నోళ్ళు తెరవబడతాయి. ఈ కాలంలో దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంది కూడా అందుకే. మీకు ఒక మాట చెప్పమంటారా? మీరు ఆలోచన చేయండి, అసలు మన స్థితి ఏంటి, మనం ఎక్కడుండేవారు, కానీ దేవుడు మనల్ని ప్రేమించి ఎక్కడికి ఎందుకు తీసుకొచ్చాడు? అసలు వాస్తవానికి ఈ స్థలంలో నిలబడి వాక్యం చెప్తామన్న ఆలోచన ఒక మూడు సంవత్సరాల క్రితం ఉందా? లేదు. ఒక మూడు సంవత్సరాల క్రితం ఈ విశ్వాస వాక్యాన్ని చెబుతామన్న సంగతి నాకే తెలియదు. అర్థమైందా? ఇక్కడికి వచ్చి కూర్చుంటాడన్న సంగతి జోషువాకి తెలుసా? తెలియదు. అంటే ఇదంతా దేవుని ఏర్పాటు. వినండి, మన విశ్వాసంతో నిరీక్షణతో ఎదురు చూడండి. త్వరలో మనం త్వరలో మనం వందలు వేల మంది కాబోతున్నాం. ఒకడు వెయ్యి మందితో సమానం అని చెప్పాడు ప్రభు. అదవుతుంది. ఎందుకు? అనేక దినాలు రాబోయే కాలంలో మన వల్ల అనేక నోర్లు తెరవబడతాయి. అందుకే ఈ పరిచర్య చాలా విస్తరణగా విస్తరించబడుతుంది. ఎవరు దీన్ని ఆపాలన్నా ఎవరి వల్ల కావడం లేదు. కాబట్టి వినండి, మీరు విశ్వాసంతో మాట్లాడండి. విశ్వాసంతో మాట్లాడితే మీరు అనేకులకి ఎలా ఉంటారు? ప్రయోజనకరముగా ఉంటారు. అనేకులకి మీరే ఆశీర్వాదకరంగా ఉంటారు. మీరు ఏమనుకుంటారంటే, నేనేం చేయగలనండి బాబు, నేనేం చేయగలను అని అనుకోకండి. మిమ్మల్ని కూడా దేవుడు వాడుకుంటాడు. అర్థమైందా? సమరయ స్త్రీ ఎవరు? తృణీకరింపబడిన స్త్రీ. అందరూ సమరయ స్త్రీని ఎలా చూస్తున్నారు? చిన్నగా చిన్న చూపు చూస్తున్నారు. నీళ్ళకి తెచ్చుకోవడానికి ఏ టైంకి వెళ్తుందంట? పన్నెండు గంటలకు వెళ్తుంది. ఎందుకు వెళ్తున్నావు మధ్యాహ్నం పన్నెండు గంటలకి? ఎవరు ఉండరు కాబట్టి. అంటే అందరూ ఉన్నప్పుడు వెళ్తున్నామని ఏం చేస్తున్నారు? చిన్న చూపు చూస్తున్నారు, హేళన చేస్తున్నారు. కానీ వినండి, ఆమెనే దేవుడు వాడు.
ఆమెనే దేవుడు వాడుకొని ఎవరిని మార్చాడు తెలుసా? ఒక పట్టణాన్నే మార్చాడు. సమరయ పట్టణాన్ని మార్చగలిగాడు దేవుడు. అర్థమైన స్త్రీలే కదన్నా అని అనుకోకండి, మీరు విశ్వాసంతో మాట్లాడండి. సమరయ స్త్రీని దేవుడు వాడుకున్నాడు. అంతేకాదు లూదియ అనే స్త్రీని కూడా దేవుడు వాడుకున్నాడు. లూదియ అనే ఒక స్త్రీని కూడా వాడుకున్నాడు. ఆ పట్టణాన్ని అంతటి ప్రభులోనికి నడిపించాడు. అంతేకాదు బైబిల్ ఎలా ఉంటుంది, అకుల్లా ప్రిస్కిల్లా అని ఉంటారు. ప్రిస్కిల్లా అనే ఒక స్త్రీ ఒక యూదుడికి, అపోల్లో అనే ఒక గొప్ప పండితుడిగా పిలువబడిన అతనికి దేవుని మార్గము గురించి, అంటే అర్థం ఏంటంటే విశ్వాస వాక్యం గురించి చాలా తేటగా బోధించింది. ఎవరు? ఒక స్త్రీ, ప్రిస్కిల్లా అనే స్త్రీ యేసు ప్రభుని గురించి, విశ్వాస వాక్యం గురించి, నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవిస్తాడు అనే దేవుని మార్గము అదే అన్నాడు. చూడండి చివరిగా మాట చూడండి, చాలా శ్రేష్టమైన మాట. అపోస్తుల కార్యగ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం అనుకుంటాను, ఆ పదిహేడవ అధ్యాయం, పదిహేడవ అధ్యాయం చూడండి. వారు అప్పిపోలి అపోలోనియా పట్టణముల మీదుగా వెళ్ళి తెస్సలోనికాకు వచ్చిరి. అక్కడ యూదుల సమాజ మందిరం ఒకటి ఆ ఉండెను గనుక, సారీ సారీ పద్దెనిమిది అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన, పద్దెనిమిది ఇరవై నాలుగు అపోస్తుల కార్యం పద్దెనిమిది అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన, అలెగ్జాంద్రి వాడనైన అపోల్లో అని ఒక యూదుడు ఎఫెసీనకు వచ్చెను. అయ్యో, అతను ఎవరంటే అతడు విద్వాంసుడును లేఖనముల యందు ఏం కలిగిన వాడు, ప్రవీణుడై ఉన్నాడు. అయితే అతను అతను ఏం చేసిందంట ప్రిస్కిల్లా, చూడండి ఇరవై ఆరు, ప్రిస్కిల్లా అకుల్లా విని అతనిని చేర్చుకొని దేవుని మార్గమును గూర్చి ఏం చేశారు? ఆ చాలా తేటగా బోధించారు. అంటే ప్రిస్కిల్లా అనే స్త్రీ అతను ఏం చేసింది, చేర్చుకొని, అకుల్లా చేర్చుకొని దేవుని మార్గమును గురించి ఎలా బోధించారు వారు? తేటగా బోధించారు అన్న చూడండి ఇరవై ఆరు, వారు చేర్చుకొని దేవుని మార్గము మరీ పూర్తిగా వారికి, వినండి, దేవుని మార్గం అంటే ఏంటనుకుంటున్నారు? నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అనే పద్ధతిని ఆ ఆ అపోల్లోకి ఏం చేశారు? బోధించారు. అప్పుడు ఆ వ్యక్తి ఏం చేశాడు తెలుసా? అతను కూడా విశ్వాస మూలంగా జీవించాడు. అర్థమైన ఇంతకీ స్త్రీ వీళ్ళు చేసే పని ఏంటి అనుకుంటున్నారు? ఈ అకుల ప్రిస్కిల్ల చేసే పని ఏంటి తెలుసా? డేరాలు, బరకాలను కుట్టుకునే పని ఏంటి అంటే, బరకాలను కుట్టుకునే పనిలో ఉన్న వీళ్ళని దేవుడు వాడుకున్నాడు. సమరయ స్త్రీని దేవుడు వాడుకున్నాడు. లూదియ అనే స్త్రీ ఏ వ్యాపారం చేస్తారు? ఓదా రంగు పొడి అమ్ముతారు. ఓదా రంగు పొడి అమ్మే అమ్మే లూదియాని వాడుకున్నాడు. తృణీకరింపబడిన సమరయ స్త్రీని వాడుకున్నాడు. ఆ ఇక్కడ బరకాలను కుట్టే ఈ ప్రిస్కిల్లాని దేవుడు వాడుకున్నాడు. వినండి, మనం ఏ వృత్తి అని కాదు, దేవుడు మనల్ని వాడుకుంటాడు. మన వల్ల అనేక మంది విశ్వాస మూలంగా జీవించే విధానంలోనికి వచ్చుదురుగాక. అర్థమైంది? అందుకే దేవుడు నిన్ను అసలు ఒక్క మాట గమనించండి, నువ్వున్న పట్టణంలో ఎవ్వరికి లేని ధన్యత నీకుంది.
అవునా? నువ్వున్న వీధిలో ఎవరికి సత్యం తెలియదు, నువ్వున్న పట్టణంలో ఎవరికి సంగతి తెలియదు, నువ్వున్న ఊర్లో తెలియదు, నువ్వున్న జిల్లాలో ఎవరికి తెలియదు. కానీ నీకే దేవుడు ఎందుకు తెలియజేశాడు తెలుసా? నీ ద్వారా అనేకుల నోర్లు తెరవబడాలనుకుంటున్నాడు దేవుడు. ఆ భాగ్యాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. ఆ భాగ్యాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. దాన్ని వినియోగించుకో తప్ప దాన్ని పాడు చేసుకోకు. దాన్ని వినియోగించుకుంటే నీ బట్టి అనేక కుటుంబాలు కట్టబడతాయి, నీ బట్టి అనేక నోర్లు తెరవబడతాయి. అప్పుడు చెప్పండి, నోర్లు తెరవబడితే లోపల నుండి ఏమొస్తాయి? ఇప్పుడు జీవజల నదులు వస్తాయి. తద్వారా వాళ్ళు ఏం పొందుతారు? క్షేమం పొందుతారు. అందుకే అన్నాడు కదా, అన్ అన్నిటికంటే ముఖ్యంగా మీ హృదయమును కాపాడుకోండి అని అన్నాడు. అప్పుడు ఏమన్నాడు? మీ హృదయంలోని జీవజల నదులు పారుతాయని చెప్పి అక్కడ ఎలా అన్నాడు? అప్పుడు మీకు ఆరోగ్యము కలుగునని అన్నాడు. అంటే జీవపు జల నదులు ఎవరి నుండి వస్తాయో వారు ఆరోగ్య విషయంలో కూడా ఎలా ఉంటారు? స్వస్థత కలిగి ఉంటారు. అంటే మీరు మాట్లాడుతున్నారంటే అనేక మందిని మీరు బాగు చేస్తున్నారని అర్థం. మీ వాళ్ళ అనేక కుటుంబాలు కట్టబడుతున్నాయి, మీ వాళ్ళ అనేక మంది స్వస్థత పొందుతున్నారు, మీ వాళ్ళ అనేక మంది క్షేమాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ప్రభు ఈ రాత్రి ఏం మాట్లాడుతున్నాడంటే, నువ్వు జీవించు, నువ్వు విశ్వాసంతో మాట్లాడు, నువ్వు మాట్లాడితే అనేక నోర్లు తెరవబడతాయి. ఇస్సాకు విశ్వాసాన్ని బట్టి జీవించాడు, మన్నుతో పూడ్చిన బావులు తెరవబడ్డాయి. నువ్వు విశ్వాసంతో మాట్లాడు, మన్నుతో ఎవరి నోర్లు అయితే మోగ చేయబడ్డాయో వాళ్ళందరి నోర్లు తెరవబడును గాక. ఆమేన్. నిన్ను దేవుడు వాడుకొనును గాక, నన్ను దేవుడు వాడుకొను గాక. ఈ లైవ్లో వీక్షిస్తున్న మిమ్మల్ని అందరినీ దేవుడు వాడుకొనును గాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేస్తున్నాను, ముగిస్తున్నాను. ఈ రాత్రి ప్రభు నాతో మాట్లాడారు అన్నవారు హృదయపూర్వకంగా ప్రభుకి స్తోత్రాలు చెల్లించండి. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు స్తోత్రాలయ్యా. ఈ రాత్రి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అందించిన వర్తమాన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు అయ్యా. నీతిని మాకు దానముగా ఇచ్చి మాకు సమాధాన స్థితి, నవీన స్థితి, పౌరస్థితిని కలిగించిన విధానం బట్టి మీకు స్తోత్రాలు అయ్యా. తండ్రి, నవీన స్థితిని ఎంచుకొని మేము జీవిస్తున్నప్పుడు మేము జీవించడానికి కావలసిన విశ్వాస వాక్యాన్ని ఇచ్చి విశ్వాసాన్ని బట్టి జీవించి విశ్వాసంతో మాట్లాడే జీవిత అనుభవంలోనికి మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. ఈరోజు అనేకులు సాతాను సంబంధమైన పరిచారకులు, సిలువకు శత్రువులుగా ఉన్నవారు అనేకులను ప్రభా వారి మనస్సాక్షిని పాడు చేసి నీతిమంతులు అవే ప్రయత్నంలోనికి నెట్టివేసి ధర్మశాస్త్రాన్ని బట్టి జీవించే వారుగా వారిని సిద్ధం చేసి వారిని నోర్లను మన్నుతో పూర్తి చేశారు ప్రభా. తండ్రి, అటువంటి జీవితాలు అయ్యా నెమ్మది లేకుండా సమాధానం లేకుండా జీవిస్తున్నారు. మీరు ఈ రాత్రి మాతో మాట్లాడారు, మమ్మల్ని ఎన్నుకున్నది, మమ్మల్ని పిలుచుకున్నది అయ్యా ఒక ఏర్పాటు ఉంది. ఆ ఏర్పాటు ఏంటంటే మేము విశ్వాసాన్ని బట్టి మేము జీవిస్తున్నప్పుడు, విశ్వాసాన్ని బట్టి మేము మాట్లాడుతున్నప్పుడు అనేక నోర్లు మన్నుతో పూడ్చబడిన నోర్లు తెరవబడతాయని చెప్పారు నాయన. అంటే అనేక నోర్లు తెరవబడడానికి మమ్మల్ని మీరు ఎంచుకున్నారు. అందుకే మా ప్రాంతంలో ఎంతో మందికి లేని భాగ్యం మాకు ఇచ్చారు, ఎంతో మంది గనులకు లేని సువార్త సత్యాన్ని మాకు ఇచ్చారు, ఎంతో ధనవంతులకు లేని భాగ్యాన్ని మాకు ఇచ్చారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు. ఈ పరిచర్యను పాడు చేయాలని సాతాను తిరుగుతున్నా వాడు వేసే ప్రతి ఎత్తుగడ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నువ్వు లయపరుస్తూ ఈ పరిచర్యకు మీరు ఇస్తున్న విజయాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మా పై నాయకులు ఉన్న సేవకులను మీరు బలపరిచి వాడుకుంటున్న విధానమును బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. మాతో నాయన కలిసి పరిచర్య చేస్తున్న ప్రియులను బట్టి, సేవకులను బట్టి, సహోదరులందరిని బట్టి కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా ప్రభు, ఇస్సాకు బావులు నాయన త్రవ్వుతున్నప్పుడు అయ్యా జగడము కలిగినది సాతాను సంబంధమైన పనని అంత నాయన ఆటంకం కలిగినప్పటికీ కూడా ఇస్సాకు ముందుకు సాగిపోయాడు, మరలా జగడం రాలేదన్న విషయాన్ని మీరు మాకు తెలియజేశారు. అలాగే మేము విశ్వాస మూలంగా జీవిస్తున్నప్పుడు అయ్యా మా ద్వారా అనేక కుటుంబాలు కట్టబడుతున్నప్పుడు, మా ద్వారా అనేక కుటుంబాలు క్షేమం పొందుతున్నప్పుడు వాడు ఖచ్చితంగా ఎత్తుగడలు వేస్తాడు. అయ్యా నాన్న వాడు జగడాలు పుట్టిస్తాడు. కానీ మేము ముందుకు సాగిపోతున్నప్పుడు వాడు మమ్మల్ని ఏమి చేయలేడన్న విషయాన్ని మీరు మాకు తెలియచేసి మాకు ఇచ్చిన ధైర్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రి నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడారు, మాకు ఆదరణ ఇచ్చారు, నెమ్మదినిచ్చారు, క్షేమాభివృద్ధినిచ్చారు, హెచ్చరికను కూడా మాకు దయచేశారు. నీ వాక్యాన్ని బట్టి మేము ముందుకు సాగే కృప నీ బిడ్డలుగా మాకు అందరికీ కలుగును గాక. ఎంతవరకు నేను నీ మాటలు విన్న ప్రియులను బట్టి, అలాగే లైవ్ లో వీక్షించిన మా ప్రియ సహోదరులందరిని బట్టి కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మేము అనేక మంది నోర్లు తెరవబడే వారుగా మేమందరం వాడబడుదుము గాక. మా రక్షకుడైన యేసు ప్రభు నామమును స్తుతిస్తూ తండ్రి ఈ కూడికకు నాయన కేంద్రంగా చేసుకున్న జాన్ ప్రసాద్ వారి కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రాలు. కూడికి చేరవచ్చిన ప్రియులను బట్టి, సహోదరులను బట్టి, వారి కుటుంబాలను బట్టి, ప్రియులందరిని బట్టి కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారందరికీ కూడా మేము నిరంతరం మీ కృప కలుగును గాక. కృప వెంబడి కృపనిచ్చి మమ్మల్ని మరింతగా ముందుకు నడిపించమని అయ్యా మేమందరం కూడా వాక్శక్తి కలిగి విశ్వాసంతో మాట్లాడి మేమందరం ఆత్మ కార్యములు చూచిదుము గాక. యేసు ప్రభు నామమున స్తుతించి క్రీస్తు నామం సమర్పించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం, నిత్య సన్నిధి ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.